విశాఖపట్నంలో IT రంగాన్ని మరింత బలోపేతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విశాఖపట్నంలోని కాపులుప్పాడలో కొత్త IT campus ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రముఖ సంస్థ Quarks Technosoft ప్రైవేట్ లిమిటెడ్ 115 కోట్ల పెట్టుబడితో ఈ క్యాంపస్ను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సుమారు 2,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ ప్రాజెక్టు కోసం ఎకరా కోటి రూపాయల చొప్పున మొత్తం 4 ఎకరాల భూమిని కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ సాగర్ తీరం IT రంగానికి కొత్త వెలుగులు విరజిమ్ముతుందని చెప్పొచ్చు. ఇప్పటికే గూగుల్ కంపెనీ ఏదైతే డేటా సెంటర్ని విశాఖ వేదికగా ప్రారంభించబోతున్నామని చెప్పి ప్రకటన చేసిన తర్వాత అనేక IT కంపెనీలు విశాఖకి క్యూ కడతా ఉన్నాయి. ఈరోజు ఆ IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా విశాఖకి విచ్చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పలు IT కంపెనీలకు సంబంధించి కూడా ఆయన ప్రారంభించేందుకు ప్రణాళికలు చేస్తున్న అంశాలు మనం చూడొచ్చు. అయితే రేపు ఎల్లుండి 14, 15 తేదీలో విశాఖపట్నం వేదికగా జరగబోతున్న ఈ పారిశ్రామికవేత్తల సదస్సు ఏదైతే సిఐఐ పార్ట్నర్షిప్ సమిట్ ఏదైతే ఉందో ఈ నేపథ్యంలో అనేక కంపెనీలు కూడా ఈ సమిట్లోని ఎంఓఎల్ చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో అనేక కంపెనీలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రథమంగా IT రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా మంత్రి నారా లోకేష్ తీవ్రస్థాయిలో కృషి చేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో దాని ఫలితాలు కూడా ఒకటి ఒకటి కనిపిస్తూ ఉన్నాయి. గూగుల్ లాంటి దిగ్గజ సంస్థ విశాఖలో డేటా సెంటర్ ప్రారంభించబోతున్నాం ఏర్పాటు చేసుకుని ప్రకటన చేసిన తర్వాత అనేక కంపెనీలు విశాఖలో IT రంగం సంస్థలు నెలకొల్పేందుకు ఒకటి ఒకటి సిద్ధమవుతున్నాయి మనం చూడొచ్చు. అయితే ఈరోజు విశాఖలోని IT hills ఏదైతే ఉందో దానికి సంబంధించి హిల్ పార్క్ రుషికొండ దగ్గర ఉన్న హిల్ పార్క్లో 4 IT కంపెనీలకి ఈరోజు శంకుస్థాపన చేయనున్నారు మంత్రి నారా లోకేష్. ఈరోజు విశాఖకి ఆయన రావడం జరుగుతుంది రేపు సమిట్లో పాల్గొనేందుకు. అయితే ఈరోజు 4 IT కంపెనీలకి ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో అంటే వైసీపీ హయాంలో విశాఖను పలు కంపెనీలు కూడా వదిలి వెళ్ళిపోయిన సంగతి అందరికీ విదితమే, తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువ ధరకి భూ కేటాయింపులు కావచ్చు, లేకపోతే కొత్తగా వచ్చిన పాలసీని ప్రకటించడం కావచ్చు, ఆ తర్వాత రాయితీలు ఏ విధంగా ప్రోత్సహించడం కానీ, లేదా ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా పాత బకాయిలు చెల్లించడంతో పాటుగా IT కంపెనీలు ముందుకు వచ్చాయని మనం చూడవచ్చు. ఏదైతే
ఇక బ్రేకింగ్ news చూస్తున్నాం. కొండా సురేఖపై పరువు నష్టం కేసుని కింగ్ నాగార్జున విత్డ్రా చేసుకున్నారు. మంత్రి కొండా సురేఖ బహిరంగ క్షమాపణ చెప్పడంతో నాగార్జున మెత్తబడ్డారు. పరువు నష్టం దావా కేసును ఉపసంహరించుకున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై విమర్శలు చేసిన సందర్భంలో నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబడుతూ నాగార్జున కొండా సురేఖపై పరువు నష్టం దావా వేశారు. ఈ కేసు నాంపల్లి ప్రజా ప్రతినిధుల కోర్టులో విచారణ నడుస్తోంది. ఇక ఇదే క్రమంలో ఇవాళ విచారణకు రాబోతోంది అనగా మంగళవారం అర్ధరాత్రి మంత్రి కొండా సురేఖ తన ఎక్స్ ఖాతా వేదికగా నాగార్జునకు క్షమాపణలు చెప్పారు. ఆ వ్యాఖ్యలు ఉద్దేశపూర్వకంగా చేయలేదని, తనకు నాగార్జునను గాని ఆయన కుటుంబాన్ని గాని కించపరిచే ఉద్దేశం లేదని ఆ ట్వీట్లో పేర్కొన్నారు. తాను గతంలో చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు వెల్లడించారు. ఇవాళ కోర్టులో పరువు నష్టం దావాపై విచారణ ముందు కొండా సురేఖ పశ్చాత్తాపం వ్యక్తం చేయడం ఆసక్తిగా మారింది. అయితే కోర్టు ఈ దావాపై విచారణ వచ్చే నెలకు వాయిదా వేయడంతో అసలు ఈ కేసులో ఏం జరగనుందని అందరిలో ఆసక్తి ఏర్పడింది. అయితే ఇదే సమయంలో కింగ్ నాగార్జున తన పరువు నష్టం దావాను ఉపసంహరించుకున్నారు.